హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూసారు కదండి, ఏమిటో ఈ కాకరకాయలు, అలోవెరా జెల్లు, అలాగే రోజ్ వాటర్ అనుకుంటున్నారండి. వీటితోటి చక్కగా మనం తయారు చేసుకునే ఫేస్ ప్యాక్ అసలు రూపాయి ఖర్చు లేకుండా ఫేస్ ఎంత గ్లోగా వచ్చేస్తుందనండి. అలాగే స్కిన్ సమస్యలున్నా చక్కగా ఈ ఈ క్రీమ్ అప్లై చేసుకుని మనం ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుని క్లీన్ చేసేసుకుంటే ఎంత కాంతివంతమైన చర్మం వచ్చేస్తుందనండి. స్కిన్ సమస్యలు కూడా చక్కగా తొలగిపోతాయి. ఇది తయారు చేసుకోవడం ఎంత ఈజీయో మీరే చూడండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనం చక్కగా ఎంతో కాంతిమైన ఫేస్ ఫేస్ ప్యాక్ అండి ఇది. మొదట మనం చక్కగా కాకరకాయల్ని కడుక్కుని ఆరబెట్టుకుని పై తొక్కుతో చేస్తామండి. మనకి పై పీల్తోటి మనం ఈ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. అది కూడా ఎంతో ఈజీగా, రూపాయి ఖర్చు లేకుండా నేను ఎందుకు చెప్పానంటే, మన ఇంట్లో అలోవెరా మొక్కలు ఉన్నాయనుకోండి, దాంట్లోని జెల్ తీసి దానిని కూడా ఉపయోగించుకుంటే అసలు రూపాయి ఖర్చు కూడా ఉండదండి. మా ఇంట్లో అలోవెరా చెట్లు లేవని చెప్పి ఇదిగోండి ఈ విధంగా మా ఇంట్లో ఉండే అలోవెరా జెల్తో నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఇది తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ విధంగా మనం మొదట కాకరకాయల్ని చక్కగా పైన స్కిన్ లాంటిది ఉంటుంది కదండి, దాన్ని తీసేసి పెద్ద కాకరకాయ అయితే ఒకటైతే సరిపోతుందండి. ఇవి చిన్న చిన్నవి కాబట్టి మూడు కాకరకాయల మీద పొట్టులా ఉంటుంది కదండి, దాన్ని తీసేసి ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూను కొద్దిగా వాటర్ పోసి మనం మిక్సీ ఆడుకుంటే జ్యూస్లా వచ్చేస్తుందండి. వాటర్ అసలు ఎక్కువ పోయకూడదు, కొద్దిగా పోసుకోవాలి. ఒక్క స్పూన్ సరిపోతుంది. అలాగే మనం తయారు చేసుకునే ముందు ఇదిగోండి ఈ విధంగా మనం కాకరకాయ ముక్కల్ని కాకరకాయల్ని పై పొట్టుని తీసి అది మిక్సీలో వేసి ఒక్క స్పూను వాటర్, చిన్న కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. దాంట్లోంచి మనకి కొంచెం ఎక్కువ చూసే వచ్చేస్తుంది.
అది మిక్సీ ఆడేసుకుని ఇలా వడకట్టుకోవాలి. టీ ఫిల్టర్ తోటి వడకట్టుకుని మనకి ఆ పిప్పు కూడా చక్కగా ఎంత బాగా ఉపయోగపడిందో. దానిలోకి కొద్దిగా పసుపు పెరుగు వేసి ఫేస్కి రాసుకుంటే ఎంత గ్లోగా వచ్చేసిందండి ఫేసు. ఈ విధంగా మనం ఇదిగోండి, ఈ విధంగా మనకి కాకరకాయ జ్యూస్ వచ్చేస్తుంది. దాంట్లో మనం రోజ్ వాటరు ఒక ఫుల్ స్పూన్ని కలుపుకోవాలి. అలాగే అలోవెరా జెల్ని మూడు స్పూన్లు వేసుకుంటే మనం తయారు చేసిన జ్యూస్ని బట్టి అలోవెరా జెల్ని కూడా కలుపుకోవాలండి. దీంట్లోకి ఒక మూడు స్పూన్లు అలోవెరా జెల్ వేస్తే చక్కగా ఎంత బాగా క్రీమ్ తయారైపోయిందో. ఈ విధంగా మనం ఒక మూడు స్పూన్లు అలోవెరా జెల్ వేసి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుని ఎంత స్మూత్గా వచ్చేసిందో అలోవెరా జెల్ సువాసనతో, అలాగే కాకరకాయ చేదుగా చేదు చేదు వాసనతో ఎంత బాగుందనండి క్రీము. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచెప్పండి. ఇదిగోండి, నేను చూడండి ఇలా చక్కగా ఈ క్రీమ్ని చేతికి అప్లై చేసి మీకు చూపిస్తాను. ఏదో చెప్తారు చూడండి అడ్వర్టైజ్మెంట్లో, మెలమెలలాడే చర్మం కోసం ఈ ఫేస్ క్రీమ్ వాడండి అని. అలా ఉందండి ఇది. అంత బాగా చక్కటి కాంతివంతమైన చర్మం మన సొంతం అవ్వాలంటే అన్నట్టుగా చక్కటి రిజల్ట్ వచ్చిందండి. అసలు చెప్పాను కదండి, రూపాయి ఖర్చు అనేది లేకుండా మనం ఎప్పుడైనా సరే కాకరకాయ కాకరకాయలు తెచ్చుకుంటాం కదండి, ఆ పై పొట్టుని పడేయకుండా ఈ విధంగా ఫేస్ ప్యాక్లా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న అలోవెరా జెల్ కానీ లేకపోతే అలోవెరా జెల్ మనం కొనుక్కుని ఈ విధంగా మిక్స్ చేసుకుని రోజ్ వాటర్తో మిక్స్ చేసి క్రీమ్లా తయారు చేసి చూడండి. నేను హ్యాండ్కి అప్లై చేసి ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాను. తర్వాత దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుంటే ఎంత నీట్గా వచ్చేసిందనండి హ్యాండ్. మీరే చూడండి. ఇలాంటివన్నీ చిన్న చిన్నవి మనం చేసుకుంటే ఫేస్ ఎప్పుడూ గ్లోగా ఉండి చక్కగా అందమైన కాంతివంతమైన ముఖం మనకి రెడీ అయిపోతుంది అంటారు కదండి, ఆ విధంగా రెడీ అయిపోతుంది. మనం బ్యూటీ పార్లర్స్ కూడా వెళ్ళక్కర్లేదండి. చక్కగా ఈ విధంగా మనం ఫేస్ ప్యాక్లు మన ఇంట్లో దొరికే వెజిటేబుల్స్ తోటే తయారు చేసుకుంటే ఎంత చక్కగా వచ్చిందో ఈ క్రీము.
ఇదిగోండి, చక్కగా డెడ్ స్కిన్ అంతా పోయినట్టుగా అయిపోయి కాంతివంతంగా తయారైంది అంటారు కదండి, ఆ విధంగా వచ్చేసింది. ఫేస్కి కూడా అప్లై చేశాను, కానీ ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలని చెప్పి ఈ వీడియో తీసేవాలని చెప్పి మీకు ఫేస్కి మీకు చూపించడం లేదు. ఎంతో ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుని ఫంక్షన్కి వెళ్ళే ముందు చక్కగా ఫేస్కి, హ్యాండ్స్కి అలాగే డెడ్ డెడ్ స్కిన్ ఉన్న చోట అప్లై చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుని మనం క్లీన్ చేసేసుకుంటే ఎంతో చక్కగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇదిగోండి, ఎంత చక్కగా వచ్చేసిందనండి హ్యాండ్. అదేవిధంగా మీరు కూడా తయారు చేసుకుని మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎక్కువ శ్రమ అనుకోకుండా చక్కగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఈ ఫేస్ క్రీము. మొదట మనం కాకరకాయలు తొక్కుని తీసి ఒక్క స్పూను వాటర్ పోసి మిక్సీ ఆడుకుని ఆ జ్యూస్ తీసి దాంట్లోకి rose water, aloe vera gel కలుపుతాం కదండి, క్రీము స్మూత్గా తయారైపోతుంది.
ఇలాంటివి వాడడం వలన మనకి ఎంతో ఆరోగ్యం కూడానండి. ఫేస్ ప్యాకుల్లో ఫేస్ ప్యాక్ పౌడర్స్ అని తెచ్చుకుంటాం కదండి.
ఉంటాం కదండి, రకరకాల ఇంగ్రీడియంట్స్ కలిపి మనకి ఫేస్కి హాని చేస్తుందని భయపడక్కర్లేదండి. ఈ విధంగా మనం ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకుని కాంతివంతమైన చర్మం మనకి సొంతం చేసుకోవచ్చు. తరచుగా చెప్పే మాటేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
ఇదిగోండి, మిగిలిపోయిన జ్యూస్ తీసేసాక ఇలాగ పొట్టులా వస్తుంది కదండి, దాన్ని కూడా చక్కగా కొంచెం పసుపు పెరుగు రాసేసి అప్లై చేస్తే ఎంత బాగా వచ్చిందనండి హ్యాండ్. చక్కగా ఈ విధంగా మనకి ఎంతో నీట్గా హ్యాండ్ తయారైపోయింది. ఫేస్కి కానీ అలా హ్యాండ్ కానీ డెడ్ స్కిన్ ఉన్న చోట కానీ రాసుకుంటే మనకి ఎంతో కాంతివంతమైన చర్మం మన సొంతం అవుతుంది.